నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వంద రోజులకు పైగా జైలు జీవితం గడుపుతున్నటువంటి వంశీకి తాజాగా ఇంటరిమ్ బెయిల్ వచ్చింది. మరోవైపు మరొక కేసులో ఆయనకి ఆరోగ్యం బాలేదన్న నేపథ్యంలో ఆయుష్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేయించడానికి కూడా కోర్టు పర్మిట్ ఇచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు ఆయనతో పాటుగా ఆమె భార్యకి మరొక వ్యక్తికి మాత్రమే పర్మిషన్ ఇచ్చింది. సో ఇప్పుడు బెయిల్ వచ్చినప్పటికీ ఇంకా జైలు జీవితం గడిపే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు నెక్స్ట్ వికెట్ ఎవరు, నెక్స్ట్ వైఎస్ఆర్సీపీలో అరెస్ట్ ఎవరిది కాబోతుంది మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతుంది, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం.
మేడం, వంశీకి ఇవాళ ఇంటర్మ్ బెయిల్ ఇచ్చింది హైకోర్టు. సో ఇప్పుడు ఇంకా కూడా ఆయన జైలు జీవితం గడపాల్సినటువంటి పరిస్థితి ఏంటి, కండిషన్స్ ఏమేమి ఉన్నాయి?
ఇప్పుడు రైట్ నో vallabhaneni vamsiకి ఇంట్రీమ్ బెయిల్ ఇచ్చారు. ఇంట్రీమ్ బెయిల్ లో కూడా ఆయుష్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వండి, ఊపిరితిత్తుల సమస్య ఏదో ఎక్కువ బాధపడుతున్నాడు అండ్ చాలా మంది స్క్రోలింగ్ లో తీవ్ర అస్వస్థత ఇదన్నీ చెప్తున్నారు. బట్ ఆన్ రికార్డ్ మామూలుగా చూసుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు అతనికి బేసిక్ టెస్ట్ చేస్తున్నారు, మొత్తం అంతా చూసుకుని బ్లడ్ శాంపిల్స్ అన్ని తీసినా కూడా ఆఖరికి పేరు నాని మొన్న రెచ్చిపోయి మాట్లాడి అనెస్థీషియస్ తీసుకుంటున్నాడు, మొత్తోడు ఏంటి చేసేది ఇక్కడ, అయినా ప్రభుత్వ ఆసుపత్రి ఏంటని చెప్పి ఈవెన్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ని ఏకైక పెట్టారు, ఎక్కడ వదలాళ్ళు. అండ్ ఇదంతా కాకుండా అంబట్ అయితే he has openly kept videos ఏంటంటే వంశీ పైన కక్షాపూరితమైన రాజకీయాలు చేస్తున్నారు అని. నకిలీ ఇళ్ల పట్టాల కేసులో రిమైండ్ ఉంది, రిమైండ్ పొడిగించారు.
రిమాండ్ పొడిగించింది కూడా.
అది ఎప్పుడు దాకండి, పన్నెండో తారీఖు దాకా ఏదో రిమైండ్ ఉంది. బట్ వంశీకి ఆరో తారీఖు దాకా ఇంట్రీమ్ బెయిల్ ఇచ్చి ఆయుష్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించండి విజయవాడలో. అండ్ అక్కడ వచ్చిన రిపోర్ట్స్ బట్టి బేస్ చేసుకుని ఫర్దర్గా అతని మెడికల్ అసిస్టెన్స్ కావాలంటే హాస్పిటల్లో డ్యూరేషన్ పెంచుతారు, కానీ ఈ క్యాండిడేట్ ఇంటికి పంపించేసింది.
సో బెయిల్ వచ్చినా జైల్లోనే ఉండాలి,
బెయిల్ కాదండి, ఇది ఇంట్రీమ్ బెయిల్ అంటారు. ఇంట్రీమ్ బెయిల్ పర్పస్ బెయిల్ అంటారు. పర్పస్ బెయిల్ ఎలాగంటే ఇప్పుడు ఇతనికి ఒంట్లో బాగాలేదు, అస్వస్థత, ఫుల్ స్టాప్ అంటే ఇన్వెస్టిగేషన్కి ఫుల్ స్టాప్ పడట్లే ఈ క్యాండిడేట్కి. ఇప్పుడు ఇతనికి పడుతుంది ఏంటంటే రైట్ నో హాస్పిటల్లో అడ్మిట్ చేయండి, ఇతను దగ్గుతున్నాడు తుమ్ముతున్నాడు ఏదో ఉంది కదా, దీని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయండి, ఊపిరి తీసుకోవడానికి కష్టం అయిపోతుంది అని చెప్పి అందరూ అంటున్నారు. కాబట్టి ఇది ఓన్లీ హెల్త్ గ్రౌండ్.
అంటే హెల్త్ గ్రౌండ్స్ కింద.
దాంట్లో కూడా ఇప్పుడు మనం చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి వందల వందల మందిని టీటీడీ అప్పుడు తొక్కిసలాటాడినప్పుడు వైకుంఠ దర్శనం అప్పుడు అది హాస్పిటలా లేకపోతే ఏంటి అసలు ఆ ప్లేస్, ఒక వందల మంది వచ్చేసి సిలైన్ బాటిల్స్ ఉన్న స్టాండ్ని తోసేసి ఒక బేసిక్ పాలసీ అనేది లేకుండా రచ్చరచ్చ చేసి వెళ్ళిపోతారు అన్నట్టు ఇక్కడ ఓన్లీ వాళ్ళ వైఫ్ అటెండ్ పర్మిషన్ ఇచ్చారు. వాళ్ళ వైఫ్ పర్మిషన్తో ఇంకొక అటెండెంట్ని పెట్టుకోవచ్చు.
అంటే పొలము నెగబడకుండా
అంటే ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు vallabhaneni vamsi బయటకు వస్తున్నాడు, vallabhaneni vamsi టాపిక్ మాట్లాడాలి, దీంట్లో ఫస్ట్ వెళ్ళిపోతుంది ఎవరు, పేరు నాని వెళ్ళిపోతున్నారు, అంబటి ఆల్రెడీ వెళ్ళిపోతున్నారు, జగన్మోహన్ రెడ్డి అందగడ్డ వెళ్ళిపోయాడు, మళ్ళీ రావట్లేదు. ఇదంతా కాకుండా ఇప్పుడు జూన్ నాలుగో తారీఖు అది బిట్రేయల్ డే ఒకటి ఉంది.
బిట్రయల్ డే
అసలు అంత అంత vallabhaneni vamsi అంత సుద్దపూస నేను అనుకుంటే కనుక ఆ బిట్రేయల్ డే రోజు గన్నవరం నుంచి కలెక్టర్ ఆఫీస్కో According to Jaganmohan Reddy betrayal day అంటే ఏంటి? వెళ్ళి సబ్మిట్ చేయాలి, మీకున్న బిట్రేయల్ జరిగిన వెనుపోటు ఏదైతే ఉందో మీరు సబ్మిట్ చేసుకోండి. దానికి కూడా అతను ముందుండి ఎక్కడా నడపడు. సో ఆ బిట్రేయల్ డేకి గన్నవరం నుంచి ఈ సో కాల్డ్ vallabhaneni vamsiకి ఎన్ని రిపోర్ట్లు వెళ్తాయి కూడా చూస్తారుగా, సపోర్ట్ ఎంత వెళ్తుందో చూస్తారుగా. సో ఈ ఈ బిట్రేడ్ పర్సన్ ఎవడైతే ఉన్నాడో బై లా అనుకోండి వాళ్ళ దృష్టిలో, లేకపోతే జనాల నుంచి బిట్రేడ్ అయిన ఈ vallabhaneni vamsiకి ఇప్పుడిప్పుడే వారెంట్ అనేది రాదు. And to be very honest, ఇతని పైన సిట్ ఉంది. సిట్లో మళ్ళీ విచారించడానికి ఇతని పైన చాలా కేసులు నమోదవుతున్నాయి. ఈ రోజు దాకా బయటకు వచ్చిన కేసులు ఆరు, ఇంకా యాడ్ అవుతాయి కేసులు. ఇది కక్షాపూరితమైన రాజకీయం అంటారు.
అప్పుడు రెడ్ బుక్ అని మనం అనొచ్చు.
నాకు అర్థం కాదు, what is red book Rajesh గారు? రెడ్ బుక్ ఏంటి
అప్పట్లో పేర్లు నోట్ చేసి పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోంది అనేది వైఎస్ఆర్సీపీ యొక్క ఆరోపణ.
అసలు? రెడ్ బుక్ ఏంటి మీ దృష్టిలో?
అప్పట్లో టీడీపీ వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి వాళ్ళందరి పేర్లు నోట్ చేసి పెట్టుకున్నారు అనేది.
మొన్న జగన్మోహన్ రెడ్డి అన్నారు రెడ్ బుక్, ఏ బుక్ రెడ్ బుక్ అనను, ఏ బుక్ కావాలంటే ఆ బుక్ పేరు పెట్టుకో అంటే లిటరలీ he said చిత్తు పేపర్ మీద కూడా రాసుకో నువ్వు, కానీ నేను వచ్చిన తర్వాత వాళ్ళందరి సంగతి తేలుస్తాను, గుర్తుంచుకోండి.
ఏ బుక్ కావాలంటే ఆ బుక్లో
అసలు రావాలి కదా. మొన్న మహానాడు చూశారు, కడపలో జరిగింది. ఆ ఊపు చూసిన తర్వాత కడపలో వాళ్ళకి సీన్ ఉన్నట్టుంది ఎక్కడన్నా? ఎక్కడన్నా దాఖలాలు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు గ్రజ్జీ అరెస్టులు జరుగుతున్నాయి అంటాడు అంబటి, వీడియోస్ పెట్టి నూరు దినాలు యాభై దినాలు అంటే half century, quarter century, full సెంచరీలు కొట్టిన పరిస్థితి ఉన్నాయి మా క్యాండిడేట్స్ అంటున్నాడు. దాంట్లో అసలు ఇప్పుడు నాకు అర్థం కాదు, నకిలీల పట్టాలు జరిపింది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందు. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ల ముందు ప్రతి ఒక్కరు ఆలోచించాలి, టీడీపీ హయాంలో జరిగింది కదా ఇది అంటారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లకు రెండు నెలల ముందే సెంట్రల్ గవర్నమెంట్ ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ తీసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ అన్రెస్ట్గా ఉంది సిచ్యువేషన్, చీఫ్ మినిస్టర్ని పక్కన పెట్టి వాళ్ళు they have taken over the state, మార్చేశారు అందరూ.
CS కూడా మార్చారు,
అప్పుడు చంద్రబాబు నాయుడుకి ఉన్న సే చాలా తక్కువ స్టేట్ మీద. ఆ నకిలీల పట్టాలు పంచమని చంద్రబాబు నాయుడు ఎంకరేజ్ చేయరు కదా, ఆలోచించండి ఎవరైనా. అండ్ ఇంకొకటి, ఈ పర్టికులర్ కేసులో నువ్వు వచ్చేసావు, నకిలీల పట్టాలు పంచేసావు, ఫ్యాక్స్ ఈమెయిల్స్ అన్ని డూప్లికేట్ చేసావు, ఎంఆర్ఓ స్టాంపులు నువ్వు డూప్లి ఫ్యాబ్రికేట్ చేస్తావు, గవర్నమెంట్ మ్యానుఫ్యాక్చర్ సిస్టమ్స్ అన్నింటినీ డూప్లికేట్ చేసి మ్యానుఫ్యాక్చర్ చేసి జనాలకి నకిలీల పట్టాలు పంచి దానిపైన వచ్చిన ఓట్లతో నువ్వు గెలిచేసి, అది కూడా గెలవలా.
ఫ్యాబ్రికేట్
లాస్ట్ మినిట్ దాకా vallabhaneni vamsi గెలిచిన దాఖలాలు ఎక్కడ లేవు. ఒక బ్యాలెట్ కౌంటింగ్ మిగులుందని చెప్పి గొడవలు చేసిన తర్వాత vallabhaneni vamsi గెలిచాడు. లాస్ట్ మినిట్ అనౌన్స్మెంట్ వచ్చింది vallabhaneni vamsi మాత్రం. ఈ vallabhaneni vamsi అప్పుడు గెలిచిన తర్వాత కొడాలి నాని చెప్పడబట్టో లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళ ప్రెషర్ ఉండబట్టో వెళ్ళిపోయాడు. ప్రతి ఒక్కళ్ళు ఏమంటున్నారు, కక్షాపూరితమైన రాజకీయం అంటే కండువా మార్చి నువ్వు వెళ్ళిపోయావు, వెళ్ళిపోయిన తర్వాత నువ్వు భువనేశ్వరన్ గారిని తిట్టినందుకో లేకపోతే లోకేష్ని క్రిటిసైజ్ చేసినందుకో అది కర్మ ఫలితం అంతే. కానీ నువ్వు లోపలికి వెళ్ళింది ఏంటి? మైనుల కేసు. మొన్న పేపర్లు రాస్తున్నాయి, గన్నవరం దగ్గర నుంచి వెళ్ళినాళ్ళు పోలవరం గట్లు one point seven crore cubic మీటర్ల దాకా మట్టిని తవ్వివేశారండి.
దాంట్లో ఇతని పాత్ర ఉందని చెప్పి మెన్షన్ వస్తుంది.
అవును,
అది కాకుండా ఎంఆర్ఓ నరసింహారావుతో చేసిన విధ్వంసాలు, మైన్ కేసులు, నకిలీ ఇళ్ల పట్టాల కేసులు, దాని తర్వాత సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు, దాని తర్వాత టీడీపీ ఆఫీస్ ధ్వంసం చేసిన కేసు, ఆరు ఉన్నాయి.
దాడి చేసిన కేసు.
టీడీపీ ఆఫీస్ ధ్వంసం దాంట్లో ఇతని కింద ఉన్న ఓలపల్లి రంగా కూడా ఇతను చెప్తేనే చేశానని చెప్తున్నాడు. మరి ఇన్ని కేసులు ఉంటాయి, ఇవన్నీ ఫ్యాబ్రికేటెడ్ కింద ఎలా వస్తాయండి?
సో రెడ్ బుక్ అనేది సంబంధం లేదు.
అసలు రెడ్ బుక్ అనేది అది మామూలుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంత రెక్లెస్గా చెప్పాడంటే, నువ్వు రాసుకో ఎక్కడగా ఉంటే అక్కడ, కొడితే కొట్టని, తిడితే తిట్టని, అరాచకం చేసుకునేవాడిని చేసుకొని, అసలు అసలు అరాచకం ఎందుకు జరగాలి? అది వైఎస్ఆర్సీపీ వాళ్ళపైనైనా టీడీపీ వాళ్ళపైనైనా అరాచకం అనేది ఎందుకు జరగాలి? నువ్వు అరాచకం చేసుకో, చేసుకున్న తర్వాత పేర్లు రాసుకో అని చెప్పి సంకేతాలు ఇస్తుంటే aren't you bringing a factional war? ఇప్పుడు రెడ్ బుక్ అని చెప్పి క్రిటిసైజ్ చేస్తున్నప్పుడు రెడ్ బుక్ని క్రిటిసైజ్ చేయాలంటే మనం అలాంటి బుక్కుల గురించి మాట్లాడకూడదు. మరి జగన్మోహన్ రెడ్డి ఆ బుక్ గురించి మాట్లాడినప్పుడు రెడ్ బుక్ రెడ్ బుక్ అని టీడీపీ వాళ్ళంటే తప్పేంటి? మనం ఏ బుక్ గురించి మాట్లాడకుండా ఉండుంటే రెడ్ బుక్ మీద అలా చెప్పి బెదిరిస్తున్నారని చెప్పి అనొచ్చు. ఏది అనకుండా ఈరోజు కూర్చుని సీరియస్గా మీరు రాసుకోండి నేను చూసుకుంటానంటే, ఇక్కడ thirty nine percent vote share ఉన్న జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వానికి ఎంతండి అప్రాక్స్గా యాభై యాభై తొమ్మిది శాతం యాభై తొమ్మిది శాతం ఉన్న ఓట్ షేర్ కూటమి ప్రభుత్వానికి మధ్యలో కార్యకర్తల మధ్యలో పెట్టే యుద్ధం అంతేగా. నువ్వు కొట్టితే కొట్టించుకో, అదే నేను ప్రకాష్ రాజ్ సినిమా డైలాగ్లో గిల్లితే గిల్లించుకోవాలన్నట్టు నువ్వు కొడితే కొట్టించుకో.
అటువంటి డైలాగ్ కూడా జగన్ అన్నాడుగా, కొట్టారో తీసుకున్నాం మళ్ళీ మాకు కొట్టే టైం వస్తుంది అన్నాడు ఆయన కూడా అప్పట్లో అన్నాడు.
ఏమని నాకు తెలియదండి డైలాగ్ కూడా అన్నట్టు. ఈ ఇంకా నేను ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చెప్పాలో నాకైతే అర్థం కాదు. ఆ వీళ్ళ పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయండి ఎప్పుడు చూసినా. ఈ ఇప్పుడు రెడ్ బుక్ గురించి ఇంత ఇంత వాగారు అందరూ. మరి ఇప్పుడు రాసిన ఈ చిత్తు పేపర్ పేర్లు రాసుకో బుక్ గురించి ఏమైనా ఉండాలి? ఒక్కొక్క పేపర్ ఇలా రాసుకుని నన్ను ఇలా కొట్టాడు, ఒక పిన్ను కొట్టుకుని పిన్ను కొట్టుకుంటే ఇతను చూస్తాడా ఆ పేర్లన్నీ? లేకపోతే vallabhaneni vamsiని కొట్టి, కొడాలి నానిని కొట్టి కేసులు వేసి ఎవరెవరైతే బాధితులు ఉన్నారో కేసులు వేస్తున్నారో వాళ్ళపైన వెళ్ళి కొడతాడా? జగన్మోహన్ రెడ్డి మొన్న టూ పాయింట్ ఓ వర్షన్లో కార్యకర్తలు నేను పట్టించుకోలేదు, నేను కార్యకర్తలు పట్టించుకోవాలంటున్నాడు. మళ్ళీ వచ్చే వర్షన్లో ఒకవేళ నువ్వు వస్తేనే, ఒకవేళ పవర్లోకి నువ్వు వస్తే కనుక వీళ్ళే పుస్తకాల మీద పేర్లు రాసుకుని కొట్టించుకుంటే చూసే తీరిక నీకు ఉంటుందా? మీరు అది కూడా ఆలోచించాలి కదా.
కానీ ఇప్పుడు బెట్రయల్ డే బెట్రయల్ డే అని వెన్నుపోటు దినోత్సవం అంటాడు. ఆ వెన్నుపోటు దినోత్సవం కూడా టీడీపీ ఒక కొత్త నిర్వచనం చెప్తుంది కదా, నువ్వే నూట యాభై ఒక్క సీట్లు ప్రజలను వెన్నుపోటు పొడిచారు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు వాళ్ళు.
ఏమని అసలు జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినోత్సవం నాకు ఈ రోజు దాకా అర్థం కావట్లేదండి. బిట్రేయల్ ఏంటి? ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన రోజు బిట్రేయల్ డే కింద చెప్దామని చెప్పి నాకు ఇంకా నేను అర్థం కావట్లేదు. వెన్నుపోటుకి బిట్రేయలా బ్యాక్ స్టాబింగా?
అసలు ఈ ఎగ్జాక్ట్ మీనింగ్ కూడా చెప్పలేని పరిస్థితి అతనికి. ప్రాపర్గా నోట్స్ రాసుకోవచ్చు, స్లైడ్స్ వచ్చినప్పుడు ఎగ్జాక్ట్ మీనింగ్ రాసుకోవాలి. వదిలేయండి, అది ఒక సమయస్ఫూర్తి లేకపోవడం, అది పర్లేదు. కానీ బిట్రేయల్ డే చెప్తున్న జగన్మోహన్ రెడ్డి నాకు అర్థం కాదు. ఇంతమందికి సారా నేను పోసాను, ఇంతమందికి మీ అందరికీ డబల్ రేట్లు అమ్మాను, ఇంతమంది దోచుకోవడానికి స్కోప్ ఇచ్చాను. అతను లిటరలీ డిపెండ్ అయింది సారా పోసిన వాళ్ళ పైన. చీప్ లిక్కర్ తాగిన వాళ్ళందరూ ఓట్లు పడతాయి అనుకున్నాడు. ఆ ఓట్లు పడతాయి అన్న వాళ్ళందరూ ఓట్లు వేయలేదు. అది అతనికి జరిగిన బిట్రేయల్. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలు పడిపోయిన అతను బిట్రేయల్ ఎవరు అంటే రాష్ట్రాన్ని అతను బిట్రే చేశాడు కాబట్టి ప్రజలు అతన్ని బిట్రే చేశారు.
ఎగ్జాక్ట్లీ.
దీనికి ఎవరు ఎవరిపైన కవర్ చేయాలి? రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు, మాకు బిట్రే బిట్రే చేస్తున్నాడు, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు, మేము హాయిగా వదిలించుకున్నాం అని చెప్పి సంతోషంతో బయటకు వచ్చి చప్పట్లు కొట్టాలా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు మళ్ళీ అంబటి ఒక ఏరియా, నాని ఒక ఏరియా, పేర్ని నాని ఒక ఏరియా, రోజా ఒక ఏరియా, విడదల రజని ఒక ఏరియా, వీళ్ళందరూ వెళ్ళిపోయి రాష్ట్ర ప్రజలు మమ్మల్ని బిట్రే చేశారని కవాతలు కొట్టాలా? Who is who is betrayed by whom?
Yes, అంటే ఎక్కడో ఎక్కడో కన్ఫ్యూజన్ ఉంది.
Me betray కన్ కన్ఫ్యూజన్ కాదండి, అతనికి బిట్రే అతను అతను ఒక క్లారిటీ ఇవ్వాల. ఇంకా తిప్పి తిప్పి కొడితే ముప్పై తారీఖు ఈరోజు, ముప్పై ఒకటి మళ్ళీ ఆదివారం పడుకుంటారు ఆయన.
అయిపోయింది, ఇంక మూడు రోజుల్లో వచ్చేస్తుంది.
మళ్ళీ రెండు మూడు నాలుగు నాలుగు రోజుల్లో ఏం బిట్రే ఎక్స్ప్లెయిన్ చేయలేడు. కానీ ఈయన మాటలు వినేసి కొంతమంది కార్యకర్తలు అవనండి, తిరగాలి కాబట్టి పక్కన తిరిగేవాళ్ళు, లేకపోతే ఎమ్మెల్యే చుట్టూ ఉన్న మనుషులు ఎందుకు కొడతారో తెలియదు నడుచుకుంటూ వెళ్ళిపోతారు. అది ఆ క్లారిటీ లేదు ఆ పార్టీకి. బిట్రేయల్ డే పోనీ మీరందరు రండి, ఇప్పుడు ఎలా చెప్పాలి, పవన్ కళ్యాణ్ కవాతుకు పిలిచాడు, ఒక ప్లేస్ ఉంటుంది. లేకపోతే బిట్రేయల్ డే కడపలో మహానాడు చేశారు, మనం వెళ్ళిపోయి మంగళగిరి కానీ లేకపోతే కుప్పంలో కానీ బిట్రేయల్ డే సభ పెడదాం.
ఎస్, దానికి కౌంటర్గా
దీనికి కౌంటర్గా కడపలో నువ్వు మహానాడు చేసావు, నేను వచ్చి మంగళగిరిలో కానీ కుప్పంలో కానీ పిఠాపురంలో కానీ నేను సభ పెడతాను, బిట్రేయల్ సభ.
మీ మీ అడ్డా మీ అడ్డాలో నేను చేస్తాను.
దానికి వచ్చిన జనాలు ఎంతో ఎస్టిమేట్ అయిపోద్ది. ఇప్పుడు వీళ్ళందరూ ఐదు లక్షలు ఎనిమిది లక్షలు వచ్చారంటున్నారు మహానాడుకి. మనకి పదివేలు రావచ్చు, పది లక్షలు రావచ్చు, కెమెరాలు అంతా తెలిసిపోతూనే ఉంటాయి కదా.
అవును.
మీ అడ్డాలోకి వచ్చి బిట్రేయల్ చేస్తామంటే ఎంత పవర్ఫుల్గా ఉంటుంది. అలా కూడా కాదు ఇది. ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గం ఏం చేయాలో తెలియని బిట్రేయల్. కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఏమి ఇవ్వాలి, ఈ ఎమ్మెల్యేని దింపేయని చెప్పి ఇవ్వాలా? అరే ఏం బిట్రేయల్ అండి. సో ఒక ప్రణాళిక లేని పార్టీ. పోనీ మనం ఇలా చేద్దాము అని చెప్పి ఒక ప్రాంగణం ఎన్నుకోవాలి. మనం గొప్పవాళ్ళం, ధీటుగా ఉన్న మగాళ్ళం, మనం కూడా వెళ్ళిపోయి ధైర్యం చేసి కుప్పంలో పెట్టేస్తాం, మంగళగిరిలో పెట్టేస్తాం, పిఠాపురంలో పెట్టేస్తాం అని చెప్పి సభను అనౌన్స్ చేయాలి. అలాంటి బల నిరూపణకి ఇప్పుడు వాళ్ళకి స్కోప్ లేదు. స్కోప్ అంటే రెడ్ బుక్ వల్ల, చంద్రబాబు నాయుడు వల్ల, కూటమి వల్ల కాదండి. స్కోప్ అతనికి లేదు జనాల్లో.
ఇంతమంది రారు ఇప్పుడు. అండ్ ఇప్పుడు ఏమైంది, రాజ్ కసిరెడ్డి రోజుకి ఒకసారి ఒక చిట్టి ఇప్పుతున్నాడు, ఈడీ లోపల కూర్చుని చిట్టీలు ఇప్పిస్తుంది. vallabhaneni vamsi పరిస్థితి ఎంత ఉన్నా కూడా జైలు కనికరించట్లేదు, కోర్టులు కనికరించట్లేదు. కొడాలి నాని రికవర్ అయిపోయి లోపలికి వెళ్ళిపోతాడు,
నెక్స్ట్ ఆయన అనేది కూడా ప్రచారం జరుగుతుంది.
ప్రచారం జరుగుతుంది. అండ్ ఇతనుకున్న ఇంత బూతులు మాట్లాడే వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోతా, వాళ్ళు బయటకు వచ్చి రాజకీయం చేస్తారా లేదా ఎవరికి తెలియదు, ఓన్లీ అంబటి గారికి తెలుసు. ఆయన ఒక్కడే చెప్తాడు ధీటుగా ఎదుర్కొంటాడని చెప్పి. అసలు ఇంత ధీటుగా చెప్పిన మగాళ్ళందరూ betrayal day Kuppam, betrayal day Pithapuram, betrayal day Mangalagiri ఇలా చెప్పేసి రండమ్మ మహానాడుకి ఐదేంటి పదేంటి, మనం పదివేలు పదకొండు లక్షలు చూపిద్దాం జనాలు, మనకు పదకొండు స్థానాలు వచ్చినాయి కాబట్టి పదకొండు వేల మంది అంతా పోగేద్దాం అని చెప్పుంటే బిట్రయల్ డేకి అర్థం ఉండేది. నియోజకవర్గంలో ఏముందండి, వంద నూట యాభై మంది కలిసి వెళ్తే చిన్న ఏరియాలో పెద్దగా కనిపిస్తుంది, అదొక చిన్న గల్లీలు ఉంటాయి.
అవును, గల్లీలు కూడా చిన్న చిన్న గల్లీలు ఉంటాయి.
ఆ చిన్న గల్లీల్లో వీళ్ళు వెళ్ళిపోయి ఒక కలెక్టర్ ఆఫీస్ ముందు ఏమైనా నివేదికలు ఇచ్చినా ఎమ్మెల్యేని దింపేమన్నా ఒరిగేదేం లేదు.
అది కలెక్టర్లకు ఏం సంబంధం వినతి పత్రాలు ఇచ్చినంత మాత్రాన?
ఏమండి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు దాకా నాకు అర్థం కావట్లేదు, ఇతనికి జరిగిన ఇతనికి జరిగిన ఒక అతిపెద్ద ద్రోహం ఓట్లు అయిపోవడం జనాలు ఇతని దృష్టిలో. నూట యాభై ఒకటి నుంచి పదకొండు పెట్టారంటే నాకు బాధ, ఆ బాధని జనాలు బిట్రే చేశారని చెప్పిన ఒప్పుకోని పరిస్థితి. అండ్ ఇంక ఇంక ఇతన్ని ఏం చెప్పాలో అర్థం కాదు. ఇతని కరెక్ట్ ఆన్సర్ సిస్టర్ అండి. I think Sharmila betrayal day గురించి ఒక ట్వీట్ వదిలితే కరెక్ట్గా తగులుతుంది.
కరెక్ట్గా ఆన్సర్ కరెక్ట్గా వస్తుంది.
ఎందుకంటే జనాలు ఎవరు ఇతను చెప్పినా అర్థం కావట్లా. అతను ఓన్ బ్లడ్ వెళ్ళి ప్రాపర్గా అతనికి చిన్నప్పటి నుంచి తెలిసిన భాష కొన్ని ఉంటుంది, ఆ భాషలో చెప్తే కనుక కరెక్ట్గా అంటూ పోద్ది. ఇతను చేసిన తరకి ఇతను చూసి రెచ్చిపోయి చేసిన vallabhaneni vamsi బిట్రేడ్. ముప్పై ఏళ్ళు ఉంటా నేను రాజకీయాల్లో అని చెప్తే ఇంకేంటి నేను దున్నేయచ్చు అనుకుని ఇతను వెళ్ళిపోయి ఆ కొడాలి నాని ఉపాధి హామీ పథకం కింద చేసి ఇంకా ఇతను నమ్ముకుని అంబటి రాంబాబు వీడియోలు రిలీజ్ చేసి పేరు నాని వెళ్ళిపోయి గవర్నమెంట్ హాస్పిటల్ తిట్టించుకుని గవర్నమెంట్ వాళ్ళు ఏమో సారీ చెప్పని పరిస్థితిలో పెట్టుకుని, అండ్ ఇదంతా కాకుండా తిరుపతి కొండ మీద ఆవులు చనిపోతున్నాయి గోశాలలో అని చెప్పి పడుకుని వెనక్కి వెళ్ళిపోయిన క్యాండిడేట్ కరుణాకర్ రెడ్డి, అతని పక్కన కూర్చుని ఇసురుతున్న రోజా, విడదల రజని, విడదల రజనితో పాటు అతన్ని బామ్మరిది, వీళ్ళందరూ పాపం బిట్రేడ్ అండి ముప్పై ఏళ్ళు ఉంటామని చెప్తే.
కరుణాకర్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డి చేత వీళ్ళందరూ బిట్రేడ్ అయ్యారు.
అసలు ఇంకా కొంతకాలం కనుక ప్రజలపైన జరిగిన అన్యాయాల మీద కేసులు గట్టిగా వేస్తే వీళ్ళందరూ ఆ జగన్మోహన్ రెడ్డి బిట్రేల్ గురించి వీళ్ళు పోరాడతారు. మేము మోసపోయాం ఇతను చెప్పిన మాటలేని ముప్పై ఏళ్ళు ఉన్నాం అనవసరంగానే. ఫర్ now vallabhaneni vamsi అయితే if you're talking, ఇతనికి బయటకు వెళ్ళి గాలి పీల్చుకునే స్కోప్ లేదండి. ఆయుష్ హాస్పిటల్కి వెళ్ళు, రికవర్ అవ్వు, అక్కడ కనుక ఆ టెస్ట్ రిపోర్ట్స్ పాజిటివ్గా ఉంటే ట్రీట్మెంట్ ప్రొలాంగ్ చేస్తాం, లేకపోతే రానాన్న జైలుకి ఇన్వెస్టిగేషన్ పరిస్థితి.
సో కేసులు ఉన్నాయి కాబట్టి తొందరగా రికవర్ అవ్వాలని మనం కోరుకుందాం.
లేకపోతే మళ్ళీ వంశీ కెరియర్ మీద మచ్చపడిపోదు, బయటకు రావాలి వంశీ.
యా, thank you అండి. సో మొత్తం మీద వంశీకి బెయిల్ వచ్చినా ఆయన ఇంకా హాస్పిటల్, జైలు, హాస్పిటల్ ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంటుంది. కోర్టులు అయితే కనుకరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మీరు కూడా వంశీ పైన అట్లాగే జగన్మోహన్ రెడ్డి బిట్రయల్ డే మీద మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.